Hello hi friends, welcome to my channel. So మీతోనైతే ఒక ఇంపార్టెంట్ నాకు ఉపయోగపడేది అండ్ మీకు కూడా మంచి బెనిఫిట్ ఉండేది అయితే చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఏంటి అనేసి అంటే, సో నేను న్యాచురల్ వీడియోస్ ఎక్కువ పెడుతుంటాను. మీ అందరికీ నన్ను ఫస్ట్ నుండి ఫాలో అవ్వే వాళ్ళకైతే అందరికీ మాక్సిమం తెలుస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మీరు కూడా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? న్యాచురల్ వీడియోస్ ఎక్కువ పెడుతుంటాను కదా, మా ఏజెన్సీలో ఫుడ్ కానీ, ఇక్కడ పద్ధతులు కానీ, పండించే విధానం కానీ, లేకపోతే పండించిన పంటలు కానీ, ఇలాంటివి అన్నీ పెడుతుంటాను కదా. చాలా మంది చాలా అలాంటి వీడియోస్ చూసిన వాళ్ళంతా కూడా మీరు చాలా లక్కీ అండి, మీరు చాలా అదృష్టవంతులండి, నేచర్లో ఉంటున్నారు, ఫ్రీ ఎయిర్ పీలుస్తున్నారు, ఇలా చాలా చాలా కామెంట్స్ పెడుతుంటారు అనమాట. నేనైతే మా ఏజెన్సీలో పండేవి కొన్ని కొన్ని మీకు తెలియనివి చూపించాను, అలాగే తెలిసినవి కూడా చూపించాను. కొందరు అడిగేవాళ్ళు అనమాట, మాకు పంపించండి కొరియర్లో, మేము డబ్బులు పంపిస్తాం, మాకు కొరియర్ చేస్తారా, చాలా వీడియోస్కి అనమాట. కానీ నాకు దాని గురించి ఏమీ తెలియదు, అలా కొరియర్ పంపించడం, డ్రెస్సులు అవంతా కొంచెం కష్టం, నాకు తెలియదు అనమాట. కానీ ఇప్పుడైతే ఒక డిసిషన్కి వచ్చాను అనమాట. ఏంటి అనేసి అంటే, ఇది మీకు మంచి విషయమో కాదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మీకు మంచిగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఏంటి అనేసి అంటే, ఇక్కడ మా ఏజెన్సీలో దొరికే అంటే దినుసులు కానీ, లేకపోతే పెప్పరు, మిరియాలు చాలా మందికి తెలుసు, అండ్ కాఫీ, ఇవన్నీ కూడా మాకు ఎక్కువగా ఉంటాయి ఇటు మా వైపు. సో అవన్నీ అయితే నేను మీ వరకు తేవాలనుకుంటున్నాను. అదే ఎలా అనుకుంటున్నారా? సో నేనైతే మీకు కావాల్సినవి ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది యూట్యూబ్ ద్వారా నేను అనమాట. నా ఛానల్లో ఇప్పటికీ 75,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో ఫాలోవర్స్ ఉన్నారు. అందులో కొంతమంది అయినా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో బిజినెస్ ఏంటి అనేసి అంటే, మా ఏజెన్సీలో దినుసులు అనేవి ఎక్కువగా పండుతుంటాయి అనమాట. అండ్ అవే కాకుండా చింతపండు, మిరియాలు, కాఫీ, ఇలా ఎక్కువగా నిలవ వస్తువులు మా ఏజెన్సీలో ఎక్కువగా పండుతాయి అనమాట. సో అవైతే నేను మీ దాకా తెద్దాం అనేసి అనుకుంటున్నాను. ఏంటి ఎలా అంటే, సో మీకు ఏమైనా కావాలనుకోండి, నేను కొన్ని వస్తువులు అయితే చూపిస్తాను. వస్తువులే అంటారా ఏమో, వస్తువులేనేమో. నేనైతే కొన్ని ఇటువైపు పండేవి కానీ, లేకపోతే మీకు తెలియనివి, మీకు అందుబాటులో లేనివి నేనైతే మీకు కొన్ని కొన్ని చూపిస్తాను. అవైతే మీకు కావాలి అని అనుకుంటే నేను ఒక వాట్సాప్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్ నుండి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇది జస్ట్ ప్లాన్ అమల్లో ఉంది, ఇంకా పూర్తి కాలేదు, ఇంకా ట్రైల్ వేస్తున్నాను అనమాట. ఒకసారి మిమ్మల్ని వ్యూవర్స్ని అడిగి మీ ఒపీనియన్ ఏంటి అని తెలుసుకున్న తర్వాత ముందడిగేద్దామని అయితే అనుకుంటున్నాను నేను. ఇది జస్ట్ నేను అనుకుంటున్నాను, కానీ ఖచ్చితంగా చేయాలనే ఉంది. ఎందుకంటే చాలా మంది అబ్బా ఫుడ్ మాకుంటే బాగుండు, నేచర్ నుండి తెచ్చుకొని తింటున్నారు, ఇవన్నీ పెడుతున్నారు. సో ఇంతలా ఫీల్ అవుతున్నారంటే వీళ్ళు మ్యాక్సిమం అలా ఫీల్ అవుతున్న వాళ్ళందరూ సిటీలోనే ఉంటారు. సిటీలో ఉన్న వాళ్ళకి ఆర్గానిక్ ఫుడ్, మంచి ఫుడ్ అనేది ఉండదు. వాళ్ళు ఏం తిన్నా కల్తీ. మీరు ఏమైనా బ్యాడ్ కామెంట్స్లో పెట్టినా పర్వాలేదు, కానీ మ్యాక్సిమం సిటీలో మనం తినే తిండ్లన్నీ కూడా కల్తీదే. ప్రతిదీ కూడా బియ్యం కానీ, కూరగాయలు కానీ, ఏవైనా కూడా కల్తీ ఫుడ్డే. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మన అందరికీ సరిపడా ఉన్నది అందరికీ అందుబాటులో ఉండాలంటే ఖచ్చితంగా ఎక్కువ పండించాలి. ఎక్కువ పండించాలంటే ఆ పంట త్వరగా రావాలి. ఆ పంట త్వరగా రావాలంటే ఖచ్చితంగా కెమికల్స్ అనేవి యూజ్ చేస్తారు. ఎక్కువ పండాలి, పంట త్వరగా రావాలి. సో ఈ ఏజెన్సీలో అలా ఉండదు. ఇక్కడ ఓన్లీ తినడానికి లేకపోతే కొంచెం కొంచెం అమ్ముకోవడానికి అలా మాత్రమే పంటలు అనేవి సాగు చేస్తారనమాట. కాబట్టి ఎలాంటి కెమికల్స్ కానీ మందులు కానీ అలాంటివి ఏమి వేయకుండా పండించిన పంటలు చాలా ఉన్నాయి. సో అవైతే నేను మీ దగ్గరికి తీసుకొద్దాం అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా, జస్ట్ ప్లాన్ చేస్తున్నాను. మీకు కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే రేపు శుక్రవారం కదా, సో పాడేరులో సంత అనమాట. పాడేరులో నేను ఏమేమైతే పెడదాం అనుకుంటున్నానో అవైతే మీకు వీడియో తీసి చూపిస్తాను. ఫస్ట్ ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి, కావాలా వద్దా, చేయాలా వద్దా అనేది. ఎందుకంటే మీ ఒపీనియన్ నాకు కావాలి, ఎందుకంటే దీంట్లో కూడా మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళగలనని నేను అనుకుంటున్నాను. సో నేను ఫస్ట్ ఫస్ట్ చేయాలనుకుంటున్నది ఈ సీజన్లో పప్పులు, కందులు ఇలాంటివన్నీ ఎక్కువ దొరుకుతాయి అనమాట. ఇంకా సీజన్ వారీగా ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్లో నేను ఆ సీజన్కి తగ్గ ఆ సీజన్లో దొరికేవి మీకైతే నేను కొరియర్లో పంపిస్తాను. సో ఇది నా బిజినెస్ ఐడియా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో కూడా చెప్పడం మర్చిపోద్దు. సో ఐడియా మంచిదేనా, సక్సెస్ అవుతాననే గ్యారంటీ మాత్రం నాకు ఉంది. ఫస్ట్ ఫస్ట్ నా థాట్లో ఉన్నదైతే చెప్తాను. పప్పు దినుసులు ఎక్కువ ఉంటాయి, రకరకాలు ఇంచుమించు ఒక చాలా ఉంటాయి అసలు. చెప్పాను కదా, సంతలోకి వెళ్ళిన తర్వాత ఎన్ని రకాలు ఉంటాయో చూస్తాను. సో పప్పు దినుసులు కానీ, రాగులు, రాగిపిండి, నెక్స్ట్ మిరియాల సీజన్ వచ్చింది అనుకోండి, మా తోటలోనే ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకునే దాన్ని బట్టి నేను మా తోటలో సరిపోతాయా లేదు అంటే వేరే వాళ్ళ దగ్గర నుండి తీసుకోవాలి, ఇవన్నీ ఉంటుంది అనమాట. సో మిరియాలు, కాఫీ లేదంటే కాఫీ పొడి, నెక్స్ట్ నేను వేరుశనగలు అయ్యే టైంలో వేరుశనగలు కూడా అవి ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి సో అవి కూడా ఇవన్నీ ఇక్కడ పండేవన్నమాట. అలా నేను ఎలా అంటే పొలం వాళ్ళు తీసేటప్పుడు కానీ పంట కోసేటప్పుడు మీకు చూపించి ఆ పంటని శుభ్రం చేసి అది మీ పార్సల్ చేసి మీ వరకు అందించే వరకు మీకు అన్నీ కూడా వీడియోస్లో పెడుతూనే ఉంటాను. కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉండదు ఇది కల్తీయా ఏంటా అని. సో ఇలా అనమాట. ఇంకా హనీ కూడా, తేనె, ప్యూర్ తేనె మాకు చాలా దగ్గరలోనే ఉంటుంది, అరకు దగ్గరలో. సో మీకు కావాలనుకుంటే నేను ఇవన్నీ జస్ట్ అమ్మ అనుకుంటున్నాను, చూపించిన తర్వాత మీకు ఇది కావాలి అది కావాలని అంటారు కదా, దానికి తగ్గట్టు నేనైతే మీకు పంపిద్దామనేసి అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇది నా బిజినెస్ ఐడియా అయితే మా ఆయనతో చెప్పాను, కొంచెం డౌట్ పడుతున్నారు అనమాట. అంటే ఏమని అంటే ఇంటి పనులు చూసుకోవాలి, ఇప్పుడు యూట్యూబ్ చూసుకోవాలి. యూట్యూబ్ అంటే అంత తేలికేం కాదు, వీడియోస్ తీసి పెట్టేయడం అంత చెప్పినంత ఈజీ అయితే కాదు. సో యూట్యూబ్ చూసుకోవాలి అండ్ లాస్య చూసుకోవాలి. ఒకవేళ ఈ బిజినెస్ అనేది ఏదో స్టార్ట్ చేస్తాను అంటున్నావు కదా, అది కూడా స్టార్ట్ చేస్తే ఇంకా స్ట్రెస్ ఎక్కువైపోతుందేమో, టైం ఉండదేమో అనేసి అంటున్నారు. నేను దాని గురించి కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట. అది కూడా కరెక్టే, మేనేజ్ చేయగలనా లేదా అనేసి. సో మీరేమంటారో ఫస్ట్ కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు మీరు కావాలి, తినాలి, మా దగ్గర ఉంటే బాగుండు అనుకున్నవన్నీ నేను మీ వరకు పంపిద్దామని అనుకుంటున్నాను. మీరేమంటారో మరి, ఓకేనా? మీరు కామెంట్ చేస్తే కామెంట్స్ బట్టి నేను ముందడుగు వేద్దాం అనేసి కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే అది కూడా ఇది చేయగలను. మీ ద్వారానే అది కూడా రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో గురించి ఏమైనా అస్సలు కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఎందుకంటే మీ ఒపీనియన్ మీరు ఇప్పుడు కామెంట్ పెడితే దాన్ని బట్టి నేను ఏం చేయాలో ఆలోచిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమనుకున్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.